హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఘాటుగా స్పందించారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారాలు చేస్తూ తాను పార్టీ మారుతున్నట్లు దుష్ప్రచారం చేస్తున్నాయని ఆయన తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ నా కుటుంబం, కేసీఆర్ నా నాయకుడు, ఎప్పటికీ అదే పార్టీ అదే నాయకుడి వెంట ఉంటా. బీఆర్ఎస్కి నాకు ఉన్న అనుబంధాన్ని ఎవరూ తెంచలేరని ధ్వజమెత్తారు. కొంతమంది నా ప్రజాదరణ చూసి ఓర్వలేక కాంగ్రెస్ పార్టీకి ఉన్న చేతగాని పరిస్థితిని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి నీచమైన ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ నా రాజకీయం, నా నమ్మకం, నా జీవితం అంతా బీఆర్ఎస్ పార్టీకి అంకితం. అధికారంలో ఉన్నా లేకపోయినా నేను కేసీఆర్ గారితోనే ఉంటా అని స్పష్టం చేశారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తున్న యూట్యూబ్ ఛానల్స్పై పరువు నష్టం దావా వేయబోతున్నట్లు, అలాగే చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని హెచ్చరించారు. బీఆర్ఎస్ కుటుంబ సభ్యులెవరూ ఇలాంటి అబద్ధాల్ని నమ్మొద్దు, వీటిని ధీటుగా తిప్పికొట్టాలి. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని కౌశిక్ రెడ్డి ధీమాగా తెలిపారు.